Welcome to TechChaitu. Indian Railways భారీ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చింది కొద్ది రోజుల క్రితము. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇండియన్ రైల్వేస్ దేశవ్యాప్తంగా 32,438 లెవెల్ 1 పోస్టులని భర్తీ చేయటం కోసము జాబ్ నోటిఫికేషన్ ఇచ్చింది. మీరు ఆ జాబ్ నోటిఫికేషన్ని ఆర్ఆర్బి వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు ఇదిగోండి rrbapply.gov.in సైట్కి వెళ్తే ఆ సైట్లో ప్రెసెంట్ హోమ్ పేజ్ మీదే ఉంది. ఇక నేను యాక్సెస్ చేస్తున్నాను rrbapply.gov.in. So home page మీదకి వస్తే ఇక్కడ చూడొచ్చు మీరు జనవరి 23న ఇచ్చారు ఈ notification, recruitment for various post in level 1, level 1 పోస్ట్కి. సో మీరు ఇది క్లిక్ చేస్తే నెక్స్ట్ ట్యాబ్లో లేదా ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది, లేదా పక్క ట్యాబ్లో ఓపెన్ అవుతుంది. మీరు చూడొచ్చు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్. సో ఇదే ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్. ఆ పీడిఎఫ్లోని సెకండ్ పేజ్లోకి వస్తే మీకు ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అండ్ టైమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే డేట్ ఆఫ్ పబ్లికేషన్, అంటే నోటిఫికేషన్ ఎప్పుడు పబ్లిష్ చేశారు, ఎప్పటి నుండి ఆన్లైన్లో అప్లై చేయొచ్చు ఈ జాబ్స్కి. సో జాన్ 23 నుంచి అప్లై చేయొచ్చు. క్లోజింగ్ డేట్ ఏంటి, క్లోజింగ్ డేట్ వచ్చేసి February 22 closing date. So closing date and time for application fees payment after closing date వచ్చేసి 24th February. So window for corrections in application form with payment of modification fee 25th February. So ఇవి డేట్స్, అంటే ఈ ఎగ్జామ్కి అప్లై చేయడానికి సంబంధించిన డేట్స్ ఇవి. ఇంకా వేకెన్సీస్ వివరాలు ఇంకా కిందకు వస్తే మీకు వేకెన్సీస్ వివరాలు కనిపిస్తాయి. సో మొత్తము 32,438 టోటల్ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ జాబ్స్కి ఇనిషియల్గా 18,000 వస్తుంది, అంటే బేసిక్ పే వచ్చేసి 18,000, కానీ టోటల్గా అన్ని అలవెన్సెస్తో కలుపుకొని 35,000 వస్తుంది మొదట్లోనే ఈ జాబ్లో కనుక మీరు జాయిన్ అయితే. సో ఈ జాబ్కి ఎలిజిబిలిటీ వచ్చేసి 18 to 36 years. So ఇంకా వీళ్ళకి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, మళ్ళీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వీళ్ళకి కొంత ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. సో మామూలుగా అయితే 18 to 36 years. So reservation కేటగిరీలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంత ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. సో మీరు ఈ జాబ్కి కనుక అప్లై చేయాలనుకుంటే ఏదో ఒక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి అప్లై చేసుకోవాలి. మనకి ప్రతి జోన్కి ఒక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఉంది. మనకి ఇప్పుడు సికింద్రాబాద్కి సికింద్రాబాద్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఉంది, వాళ్ళకి సపరేట్ సైట్ ఉంది. సో ఈ సైట్ ద్వారా అప్లై చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు భువనేశ్వర్కి కూడా ఒక సపరేట్ సైట్ ఉంది, రిక్రూట్మెంట్ బోర్డు భువనేశ్వర్. సో భువనేశ్వర్ నుండి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ వెబ్సైట్ నుండి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇదేమో చెన్నైకి సంబంధించిన రిక్రూట్మెంట్ బోర్డు చూడండి, ఇక్కడ click here for online apply. So various post in level 1, level 1 పోస్టులకు సంబంధించి ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా బెంగళూరుకి కూడా ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ బోర్డుల పరిధిలోకే వస్తాయి. మీరు ఏదైనా ఒక బోర్డు నుండి అప్లై చేసుకోవాలి, మల్టిపుల్ బోర్డ్స్ నుండి అప్లై చేసుకోకూడదు. ఏదో ఒక బోర్డుకే అప్లై చేయాలి. మల్టిపుల్ బోర్డ్స్ నుండి అప్లై చేస్తే మీరు ఇన్ఎలిజిబుల్ అవుతారు.
ఇంకా ఎగ్జామ్ ఫీ వివరాల్లోకి వెళ్తే మీరు అవి కూడా ఇక్కడ దీంట్లోనే ఉన్నాయి. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి 500 రూపీస్. సో అంటే general category for all candidates except the fees concession categories mention below. So all కేటగిరీస్కి మామూలుగా 500. సో ఇంకా female, transgender, ex service man, SC, ST, minority, EBC వీళ్ళకేమో 250 rupees. And this fees will be refunded like deducting the bank charges as applicable on the appearing in the CBT. So సిబిటిలో computer based test appear అయితే అప్పుడు ఈ ఫీజు అనేది రిఫండ్ ఇస్తారు. సో ఇక్కడేమో ఆ 400 rupees will be refunded after appearing the CBT. So ఇది జనరల్ కేటగిరీ వాళ్ళకి. ఇదేమో female, physically handicapped, transgender, ex service man, SC, ST, minority, EWS వీళ్ళకేమో 250 కంప్లీట్గా రిఫండ్ అనేది వచ్చేస్తుంది. సో ఇంకా పోస్ట్ వివరాల్లోకి వెళ్దాము, ఎలాంటి పోస్టులు ఉంటాయో ఈ జాబ్కి, పోస్ట్ పారామీటర్స్. సో ఇదిగోండి, ఇవే పోస్ట్ పారామీటర్స్. అంటే నేమ్ ఆఫ్ the post అంటే దాదాపు 14 కేటగిరీలో ఈ పోస్టులు ఉన్నాయి వివిధ డిపార్ట్మెంట్స్లో. Assistant, assistant workshop assistant, bridge assistant, carriage and wagon assistant, loco shed assistant, loco shed assistant, operations electrical assistant, TC and AC assistant, TL and AC assistant, track machine assistant, points man, track maintainer. So ఇవన్నీ వివిధ డిపార్ట్మెంట్స్లో ఉన్నాయి. మీరు ఇక్కడ కిందకు వచ్చేస్తే మీకు ఏ బోర్డులో అంటే ఏ జోన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయన్న వివరాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది ముంబైకి సంబంధించిన వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి రిజర్వ్ కేటగిరీలో, మరి అన్రిజర్వ్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, ఆ వివరాలన్నీ ఇలా ఉన్నాయి. ఇదేమో జైపూర్, అలా మీరు కిందకు వస్తే ఈ సికింద్రా, ఇదిగో ఇది హుబ్లీ, అంటే ఇది బెంగళూరు రిలేటెడ్ ఆర్ఆర్బికి సంబంధించింది, అంటే సౌత్ వెస్టర్న్ రైల్వే జోన్కి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఆ వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఈ జబల్పూర్, ఇది భువనేశ్వర్కి సంబంధించి ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ పరిధిలోని వేకెన్సీస్. ఇంకా ఇది న్యూఢిల్లీ, ఇది southern railway Chennai southern railway జోన్లో ఉన్న వేకెన్సీస్. అదే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయన్న వివరాలన్నీ ఉన్నాయి. ఇంకా కిందకు వస్తే మీరు సికింద్రాబాద్ కూడా ఉంటాయి, ప్రయాగ్రాజ్, కోల్కతా, ఇదిగోండి ఇక్కడ సికింద్రాబాద్ ఉన్నాయి. సో ఇక్కడ ఇలా వివిధ రైల్వే జోన్కి సంబంధించిన బోర్డ్స్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఆ వివరాలన్నీ కిందనేవి మీకు కనిపిస్తాయి. మీరు కిందకు వస్తే పైన ఏమో కంప్లీట్ కన్సాలిడేటెడ్ టేబుల్ అనేది ఉంది. స్టార్టింగ్లో పోస్ట్ పారామీటర్స్లో ఏ పోస్టులు ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్స్లో, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఇంకెందుకు వస్తేనేమో ఏ ఏ బోర్డులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఆ వివరాలన్నీ ఉన్నాయి. ఇంకా రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే, సో అందరూ ఆన్లైన్లో అప్లై చేయాలి అఫీషియల్స్ వెబ్సైట్స్ ద్వారా. Multiple applications by a candidate will lead to a rejection of the all applications and debarment. So multiple applications ఉండకూడదు, సింగిల్గా అప్లికేషనే ఉండాలి. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే కంప్యూటర్ మీద టెస్ట్ అనేది రాయాలి. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అంటే మీరు ఎంత దృఢంగా ఉన్నారని మీరు కొంత బరువుని ఎత్తి కొంత దూరము ప్రయాణించాల్సి ఉంటుంది, అంటే కొంత దూరం 100 మీటర్స్ అలా నడవాల్సి ఉంటుంది. వాళ్ళు ఇంత టైం అనేది ఇస్తారు, ఆ టైంలో మీరు నడవాల్సి ఉంటుంది. సో ఈ రెండు టెస్టులు పాస్ అయితే తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఇదిగోండి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మొత్తం 90 మినిట్స్ ఉంటుంది టైము.
ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే 120 మినిట్స్ ఉంటుంది. సో జనరల్ సైన్స్లోనేమో 25 marks, mathematics 25, general intelligence and రీజనింగ్లో 25 marks, general awareness current అఫైర్స్లో 20 marks. So ఇక్కడ 30, ఇక్కడ టోటల్గా 100 మార్క్స్. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్కు. సో దీంట్లో నెగిటివ్ కూడా ఉంటుంది. మీరు తప్పు ఆన్సర్ చేస్తే 1/3 మార్క్స్ అనేవి కట్ అయిపోతాయి. ఇంకా మినిమం మార్క్స్ ఎన్ని రావాలంటే అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకైతే 40% రావాలి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా 40%, ఓబీసీ నాన్ క్రిమీ లేయర్ అయితే 30%, ఎస్సీ వాళ్ళకి 30%, ఎస్టీ కూడా 30%. ఇంకా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇంకొంచెం రిలాక్సేషన్ ఉంది, 2 మార్క్స్ రిలాక్సేషన్ అనేది ఉంది. ఇంకా సిలబస్ వచ్చేసి mathematics, general intelligence and reasoning, general science, general awareness and current affairs. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ఏమేమి అదే సిలబస్ ఉంటుందో ఆ డీటెయిల్స్ అన్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కిందకు వస్తే ఇంకా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. అదే male should be lift and carry 35 kgs of weight for 100 meters in 2 minutes in one chance without putting the weight down. So అదేవిధంగా లేడీస్కి అయితే 20 kgs 100 meters same అలా. సో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇవన్నీ ఫిజికల్ టెస్ట్కి సంబంధించిన వివరాలు. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఇవన్నీ అయిన తర్వాత ఇంకా తర్వాత మెడికల్ ఎగ్జామ్ అనేది ఉంటుంది, అంటే మెడికల్ టెస్ట్ అనేది ఉంటుంది. సో అవన్నీ క్వాలిఫై అయితే తర్వాత పోస్టింగ్ అనేది ఇస్తారు. అంటే ఉన్న పోస్టులకి సెలెక్ట్ అయిన వాళ్ళ క్యాండిడేట్స్ని బట్టి ఇస్తారు. వివిధ రైల్వే బోర్డ్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఆర్ఆర్బి అహ్మదాబాద్ వెబ్సైట్ ఏంటి, ఫోన్ నెంబర్స్, ఆ వివరాలన్నీ ఉన్నాయి. అదేవిధంగా details of RRC, so central railway, eastern railway, so ఆ వెబ్సైట్స్, ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడేమో కింద అబ్రివేషన్స్ కూడా ఉన్నాయి. అంటే అక్కడక్కడ డాక్యుమెంట్లో షార్ట్ కట్స్ మెన్షన్ చేస్తుంటారు కదా, వాటి ఫుల్ ఫామ్ ఏంటో ఇక్కడ మెన్షన్ చేశారంటే సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని. సో అలా వివిధ అదేవిధంగా జోన్ నేమ్స్, సో ఇలాంటివన్నీ వివరాలన్నీ ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు. ఈ డాక్యుమెంట్స్ అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఏమేమి చేయాలి, ఎలా అప్లై చేయాలి, క్వాలిఫికేషన్ ఏంటి, సిలబస్ ఏంటి, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఏ జోన్లో ఎన్ని ఉన్నాయి, ఫిజికల్ టెస్ట్కి ఏం చేయాలి, ఎలా క్వాలిఫై అవ్వాలి.